రధసప్తమి అంటే ఏమిటి? రధసప్తమి విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. సూర్యుడు మనకు కనిపించే దేవుడు. ఆ సూర్యభగవానుడి వల్ల ఎన్నో జీవరాశులు భూమిపై నివసిస్తున్నాయి. జీవరాశులకు ఇంతటి ప్రాణాధారమైన ఆ సూర్యభగవానుణ్ణి పూజించటం అనాదిగా వస్తున్న ఆచారం. లోక సంరక్షణ కోసం ఆ సూర్యభగవానుడు రథం ఎక్కిన రోజును రధసప్తమి అని అంటారు. అయితే చాలామంది ఈ రథసప్తమిని ఆ సూర్యభగవానుడు జయంతి అని భావిస్తుంటారు. ఈ రథసప్తమి రోజు ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు దేనిని కోరిన వారైనా సూర్యుణ్ణి ఆరాధించాలి. సప్తానం పూరణి సప్తమి అనగా ఒకటి నుండి ఏడు స్థానాలను గుర్తించేది సప్తమి కనుక దీనిని రథసప్తమి అంటారు. ఈ రథసప్తమి రోజు సూర్యభగవానుడు తన ఉష్ణ చైతన్యాన్ని లోకులకు పంచిపెట్టడం కోసం రథాన్ని ఎక్కి వీధుల్లోకి ప్రవేశించిన రోజు కావడంతో ఈ రోజును రథసప్తమి అంటారు. సూర్యుడు ఎక్కిన రథం సర్వసాధారణమైన రథం కాదు. ఈ రథానికి ఒకటే చక్రం ఉంటుంది. అదేవిధంగా తొడల నుండి కింద భాగం లేని అనూరుడు రథసారథి. ఛందస్సులనే గుర్రాలే ఈ రథాన్ని లాగుతాయి. ఎటువంటి నిలబడే ఆధారం లేని ఆకాశంలో పయనిస్తుంది. ఈ విధంగా రథంపై ప్రయాణించిన సూర్యుడు రాత్రి పగలు అనే తేడా లేకుండా తిరుగుతూనే ఉన్నాడు. ఈ సూర్యుని రథానికి ఉన్న గుర్రాలను ఛందస్సులు అని పిలుస్తారు. ఈ సూర్యుడి రథాన్ని లాగడానికి ఏడు గుర్రాలు ఉన్నాయి. అవి గాయత్రి, త్రిష్టుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అని పేర్లు. ఈ ఏడు గుర్రాలకు అలసట అనేది ఉండదు. నిరంతరం వాటి ప్రక్రియలను కొనసాగిస్తూనే ఉంటాయి. సూర్యుడు ఏడు గుర్రాలు ఏడు రకాల కాంతి కిరణాలను ప్రసరిస్తూ ఉంటాయి. కాబట్టి సూర్యకిరణాలలో ఏడు రంగులు ఉంటాయి. ఈ రథసప్తమి రోజున హిందువులు పెద్ద ఎత్తున సూర్యభగవానునికి ప్రత్యేకమైన పూజలను నిర్వహిస్తారు.